హలో అందరికీ, ఇడ్లీ చాలామందికి గట్టిగా వస్తుంది కదా, దాంతో తినాలనిపించదు. ఒకసారి నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి, చాలా స్మూత్గా వస్తుంది. అలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. హోటల్స్లో కంటే ఎక్కువ స్మూత్గా వస్తుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వకి హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, మినపప్పు తీసుకున్నాను. మీరు 2 గ్లాస్కి కొంచెం తక్కువ మినపప్పు తీసుకోండి, ఒక గ్లాస్ మినపప్పు తీసుకోండి. అండ్ నెక్స్ట్ వాటితో పాటే చిటికెడు మెంతులు నానబెట్టుకున్నాను, ఒక గుప్పెడు అటుకులు కూడా నానబెట్టుకున్నాను. వీటితోనే ఎక్కువ స్మూత్ వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చాలా పెద్ద లాజిక్ ఉంది. మనం మిక్సీ పట్టుకునే ముందు మిక్సీలో కొన్ని వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ కూల్ వాటర్ వేసుకోవాలి. అలా కూల్ వాటర్ వేసుకుంటే మినపప్పు పిండి అనేది చాలా స్మూత్గా, ఎలా అంటే వెన్న పూసలాగా పిండి రుబ్బుతుందనమాట. చాలా బాగా వస్తుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి ఈ చిట్కా. అండ్ నెక్స్ట్ ఈ ఇడ్లీ పిండిని ఇలా వాటర్ లేకుండా గట్టిగా పీసి ఒక గిన్నెలో వేసేసుకొని నెక్స్ట్ ఈ మినపప్పు కలుపుకొని గట్టిగా మంచిగా స్మూత్గా పిండిని మినపప్పు కలిసేటట్టు కలుపుకొని నైట్ అంతా ఉంచేయండి. అండ్ నెక్స్ట్ మార్నింగ్కి ఇలాగా పిండి అనేది పులుస్తుందనమాట. దాంట్లో సరిపడా ఉప్పు వేసుకొని చాలా గట్టిగా మంచిగా కలుపుతూ పోతూ ఉండాలి. ఎంత కలిపితే అంత బాగా ఇడ్లీ అనేది పొంగుతుంది, మంచిగా వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ దానికంటే ముందు ప్లేట్లలో మనం ఇడ్లీ పిండి వేసుకునే కంటే ముందు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దాన్ని కొంచెం వాటర్ని వేడి చేసుకొని ఉంచాలి. నెక్స్ట్ కొంచెం కొంచెం ఇడ్లీ పిండి వేసేసుకొని, చాలామంది నూనె వేసి తర్వాత ఇడ్లీ పిండి వేస్తారు. అలా కాకుండా అవసరం లేదు, నూనె వేయకుండా మనం అలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక విజిల్ వచ్చే వరకు చూసుకుంటే చాలా స్మూత్గా హోటల్ స్టైల్లో మీకు ఇడ్లీ వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ పల్లి చట్నీతోని తినండి, చాలా బాగుంటుంది. మీకు బెస్ట్ కాంప్లిమెంట్స్ వస్తాయి. ఇలా కంపల్సరీ ట్రై చేయండి.